బృందగానంలాగా శ్రావ్యంగా శిష్యులు వల్లెవేస్తున్న వేదసూక్తాన్ని వింటూ బృహస్పతి తనకు ఎదురుగా అల్లంత దూరాన కనిపిస్తున్న దృశ్యాన్ని చూస్తూ నివ్వెరపోయాడు. ఆశ్రమం వైపు వస్తున్న యువకుడి మీదే ఆయన చూపులు నిలిచిపోయాయి. అందంగా వంపులు తిరిగిన కాలిబాట, ఆ పాద పథం మీద అడుగులు వేస్తూ వస్తున్న యువకుడు. ఆ దృశ్యం గతంలో తనకు కనిపించిన దృశ్యాన్ని గుర్తుకు తెస్తోంది. ఆ యువకుడు ఆ యువకుడు ఆ చంద్రుణ్ణి గుర్తుకు తెస్తున్నాడు. ఏదో ఆశ్చర్యం, మరేదో అర్థం కాని ఆందోళన ఆయన లోపల బలంగా పెనవేసుకుని గుండెను పిండుతున్నాయి. ఆ యువకుడు ఎవరో కాదు, చంద్రుడు. అవును, సందేహం లేదు, చంద్రుడే. ఎందుకు వస్తున్నాడు ఆ ధూర్త శిష్యుడు? గతాన్ని పునరావృతం చేయడానికా? రకరకాల ఆలోచనలు బృహస్పతిలో సంకుల సమరం సాగిస్తున్నాయి. నిలువెల్లా నిండి నిబిడీకృతమవుతున్న ఆశ్చర్యం ఆగ్రహంగా పరివర్తన చెందుతూ ఆయన శరీరాన్ని వణికిస్తోంది. గురువు గారి ముఖ కవళికలను గుర్తించిన శిష్యులు వల్లెవేతకు స్వస్తి చెప్పారు. చేష్టలు ఉడిగి విగ్రహంలా మారిపోయిన తన ముందు ప్రత్యక్షమైన చంద్రుడిని ఉద్వేగంతో చూశాడు బృహస్పతి. ఎందుకో ఆయన కనుబొమలు అదురుతున్నాయి. ఆత్రేయ మహర్షి పౌత్రుడు, చంద్రుని పుత్రుడు అయిన బుధుడు నమస్కరిస్తున్నాడు అంటూ యువకుడు బృహస్పతి పాదాలను స్పృశించి కళ్లకు అద్దుకున్నాడు. బృహస్పతి గుండె వేగంగా స్పందించింది. ఆయన నేత్రాలు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. అత్రి మహర్షి పౌత్రుడు, చంద్రుని పుత్రుడు బుధుడు బృహస్పతిలో ఆవిర్భవించిన ఆగ్రహావేశాలు నెమ్మదిగా తగ్గుముఖం పడుతున్నాయి. ఉప్పెనలా ఉవ్వెత్తున లేచిన ఉద్వేగ తరంగాలు తమ జన్మస్థానానికి అధోగమనం చేస్తున్నాయి. బుధుడు బృహస్పతిలో తనలో తాను అనుకున్నాడు, తనలో అనుకున్నాడని అనుకున్నాడు, కానీ అనుకోలేదు అన్నాడు. అవును గురుదేవా, బుధుడు వినయంగా అన్నాడు. చంద్రపుత్రుణ్ణి, శిష్య సమా సమానుణ్ణి ఆశీర్వదించండి. బృహస్పతి చెయ్యి అప్రయత్నంగా పైకి లేచింది. దీర్ఘాయుష్మాన్ భవ ఆయన పెదవులు ఉచ్చరించాయి. సుఖీభవ అంటూ చంద్రుణ్ణి దీవించిన విషయం తటాలను గుర్తొచ్చింది బృహస్పతికి. గురుదేవ, మిమ్మల్ని ఒకటి అర్చించడానికి వచ్చాను, బుధుడు అదే వినయంతో అన్నాడు. అనుమతిస్తే అర్థిస్తాను. బుధుడు తన గృహిణి తార గర్భంలో వాసం చేసి తన గృహంలో జన్మించిన బాలుడు. తన పుత్రుడు కాదు, కానీ తన భార్యకు పుత్రుడవుతాడు. బృహ బృహస్పతిలోంచి ఏదో నిర్వేదం నిశ్వాస రూపంలో బయటపడింది. ఈ బుధుడు బుద్ధిమంతుడులా ఉన్నాడు. అర్థించడానికి అనుమతి అర్థిస్తున్నాడు. బుధుడి చూపులు అతని ప్రార్థనను గుర్తు చేస్తున్నాయి బృహస్పతికి. అడుగు నాయనా. అంతసేపు మౌనాన్నే ఆశ్రయించిన బృహస్పతి మెల్లగా అన్నాడు. నా తల్లి తారాదేవిని దర్శించుకోవడానికి అనుమతించండి.
బృహస్పతి ఆశ్చర్యంతో ఒక్కసారిగా ఊపిరి బిగపట్టాడు. ఎదురు చూడని అభ్యర్థన, తన ఊహకు అందని అభ్యర్థన. తన కన్నతల్లిని చూడటానికి తనయుడు అనుమతి అడుగుతున్నాడు. ఉద్వేగభారంతో బృహస్పతి శిరస్సు ముందుకి వెనుకకు కంపిస్తూ ఉండిపోయింది. తను ఎంత మాట్లాడినా మౌనంగానే ఉండిపోతున్న బృహస్పతిని, వాక్పతిని, వాచస్పతిని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు బుధుడు. తన ముందు కూర్చున్న దేవగురువు సామాన్యుడు కాదు. ఆయన వాక్పతి, వాక్చాతుర్యం కలిగిన మేధావి, మాటల మాంత్రికుడు. కానీ మాట్లాడటం లేదు. గురుదేవా, బుధుడు ప్రాధేయపూర్వకంగా అన్నాడు, ఒక్కసారి ఒక్కసారి నా మాతృదేవతను చూసి వెళ్ళిపోతాను. నేను నేను అమ్మను చూడాలి. బొంగురుగా ధ్వనించిన బుధుడి స్వరం విని బృహస్పతి రెప్పలెత్తి అతని ముఖంలోకి చూశాడు. బుధుడి కళ్ళల్లో ఆశ ద్రవరూపంలో కనబడుతోంది. అతని కళ్ళలోని ఆ ఆశ తన హృదయాన్ని ద్రవింపజేస్తోంది. బృహస్పతి ఇంకా మౌనంగా ఉండలేకపోతున్నాడు, మాట్లాడలేకపోతున్నాడు. హృదయాలు ద్రవిస్తూ స్పందించే విశిష్ట క్షణాలలో మాటలు అవసరం లేదని ఆ వాక్పతికి తెలుసు. బృహస్పతి చిరునవ్వుతో బుధుణ్ణి చూశాడు. ఆ చిరునవ్వు ఆయన ముఖానికి ప్రశాంత ప్రకాశాన్ని పులుముతోంది. అనునయంగా తల పంకిస్తూ ఆశ్రమం వైపు చేయి చూపించాడు ఆయన. బుధుడి ముఖం ఆనందంతో వికసించింది. అప్రయత్నంగా చేతులు జోడించి ఆశ్రమం వైపు అడుగులు వేశాడు అతను. అప్పటిదాకా మౌనంగా ఉండిపోయిన శిష్య బృందం వల్లివేయడం ప్రారంభించింది. ఆశ్రమ ఆశ్రమం ద్వారం దాటి లోపలికి అడుగుపెట్టిన బుధుడు ఆగాడు. అతని కళ్ళు ఆతృతగా అంతటా కలయజూశాయి. ఎవరూ లేరు. ఎదురుగా ఉన్న ద్వారం వైపు వెళ్ళబోతూ తటాలున ఆగాడు బుధుడు. ఎదురుగా ఉన్న ద్వారబంధం ముందు ఒక స్త్రీమూర్తి ప్రత్యక్షమైంది. ఆమె చేతిలో పూల సజ్జ ఉంది. అపరిచిత యువకుడిని ఆశ్రమంలో చూసిన ఆశ్చర్యం ఆమెను ద్వారబంధానికి బంధించింది. ఆమె తార. చంద్రుడా, చంద్రుడు మళ్ళీ వచ్చాడా? ఒకదాన్నొకటి వెంటాడుతూ పుట్టుకొస్తున్న ఆలోచనలు ఆమెను అయోమయానికి గురిచేస్తున్నాయి. బుధుడు అసంకల్పితంగా ముందుకు ఆమె వైపు అడుగులు వేస్తున్నాడు. ఏదో అదృశ్య బంధం అతన్ని ఆమె వైపు లాగుతోంది. అతని అంతరాంతరాల్లోంచి ఏదో పిలుపు సంకల్ప రూపంలో జన్మించి అదే క్షణంలో పర వరావాక్కుగా పరిణమించింది. ఆ పరావాక్కు పశ్యంతి వాక్కుగా పరిణమించింది. మధ్యవాక్కుగా ఎదిగింది. మధ్యవాక్కు వైఖరి వాక్కుగా మారి సశబ్దంగా వెలుపడింది.
బుధుడి అంతరాంతరాల్లోంచి దూసుకుంటూ వెలువడిన ఆ పిలుపు తార కర్ణపుటాలను స్పృశించి ఆమెకు అలౌకికమైన శ్రవణానందాన్ని అందించింది. ఆ క్షణంలోనే వాత్సల్య తరంగముల రూపాంతరం చెంది ఆమె సర్వస్వాన్ని కుదిపివేసింది. చంద్రుడు కాదు, చంద్రుడి ప్రతిరూపం. తన గర్భకలశంలో అంకురించిన అనురాగం, తాను ప్రసవించిన ప్రణయఫలం, తన కన్న కొడుకు, తాను కడుపారా కన్న పాపడు బుధుడు. అమ్మా! దగ్గరవుతూ తనను నోరారా పిలుస్తున్న బుధుడి వైపు తార మంత్రముగ్ధలా అడుగు వేసింది. నాయనా! తార కంఠం ఉద్వేగంతో వణికింది. తను గర్భం ధరించి నవమాసాలు భరించి మహనీయ ప్రసవవేదనా మధురానుభూతిని అర్థం చేసుకుంటూ ప్రసవించిన తన బిడ్డడు ఇన్నాళ్లకు ఇన్నేళ్లకు మొట్టమొదటిసారిగా తనను అమ్మా అని పిలుస్తున్నాడు. బిడ్డడికి జన్మనిచ్చిన ఎన్నో ఏళ్లకు ఈనాడు తాను మొట్టమొదటిసారిగా అమ్మా అన్న పిలుపు వింటోంది. తారలో ఇంతకాలం ఘనీభవించిన ఉండిపోయిన మాతృప్రోత్సని ఒక్కసారిగా కరిగి ప్రవహిస్తోంది. తార నేత్రాలను ఆనంద సరోవరాలుగా చేస్తున్న అశ్రుధారల్ని వెక్కిరిస్తూ ఆమె నిలువును జలతరింపజేస్తూ పావన స్తన్యం చిప్పిరలింది. బుధుడు తనకు తెలియకుండానే అమ్మ కౌగిలిలో ఒదిగిపోయాడు. తార తనకు తెలియకుండానే బుధుణ్ణి ఆప్యాయంగా అక్కున చేర్చుకుంది. తల్లి తనయుల తన్మయత్వంలో ఆశ్రమంలో కాలం స్తంభించింది. తార ఆనందాశ్రులు బుధుడికి అభ్యంగ స్నానం చేయిస్తున్నాయి. తల్లి సున్నితంగా అద్దుతున్న బరువైన ముద్దులతో బుధుడి నుదురు కందిపోతోంది. అమ్మా! తార ఆవేశాన్ని ఉద్రేకాన్ని నిగ్రహించుకుంటూ కొంచెం దూరంగా జరిగింది. బుధుణ్ణి నకసిక పర్యంతం చూస్తూ ఉండిపోయింది. ఇన్నేళ్లకు తన ఎదుట నిలుచున్న తన బిడ్డడికి తనకు మధ్య తెరలా ఏర్పడుతున్న కన్నీటిని, ఆనంద బాష్పాలను తుడుచుకుంది. నాయనా, తొమ్మిది నెలలు నిన్ను గర్భంలో మోశాను. పది రోజులు ఈ చేతులతో మోశాను. తార తన చేతుల్ని చూపుతూ అంది. పది రోజుల పసిగుడ్డుగా ఉన్న నిన్ను చిన్నారి పెదవులతో సున్నితంగా చీకుతూ నా స్తన్యభారాన్ని తగ్గిస్తున్న నిన్ను ఈ చేతులతోనే ఇచ్చివేశాను. అమ్మా! బుధుడి కంఠం బొంగురుపోయింది. కళ్ళు తడిగా మెరిశాయి. అవును నాయనా, ఏడుస్తూ ఇచ్చివేశాను. ఇచ్చివేశాక ఏడుస్తూ ఉండిపోయాను. బుధా, నేను నీ దగ్గరకు రాలేక రాలేననుకున్నాను. నువ్వు నా వద్దకు రావనుకున్నాను. నువ్వెవరో తెలిసిన నేనే నీ కోసం రాలేనప్పుడు రానప్పుడు నేనెవరో తెలిసి నువ్వు ఎలా రాగలవు? అందుకే నువ్వు ఇంక నా కళ్ళకు కనిపించవని అనుకున్నాను. కానీ కానీ నువ్వు వచ్చావు. ఇన్ని సంవత్సరాల అనంతరం ఈ అమ్మకు ఈ అమ్మను అమ్మా అని పిలిచావు. తండ్రి, నా దౌర్భాగ్యాన్ని మహద్భాగ్యంగా మార్చావు నాన్నా.
అమ్మా, నీ మాటలో, నీ కన్నీటి ఊటలో నాకు లభించే అమృతం కోసం ఇన్నాళ్ళు ఎదురు చూస్తూ కలలుగంటూ గడిపాను. నీ బంగారు దీవెన కోసం వచ్చాను బుధుడు చిరునవ్వుతో అన్నాడు. బంగారు తండ్రికి బంగారు దీవెనలు ఎందుకివ్వను? తార బుధుడి చెంపలను అరచేతులతో సున్నితంగా నొక్కుతూ అంది. స్వయం పోషణలో, స్వయం సాధనలో జీవించడానికి వెళ్తూ నీ దర్శనం కోసం వచ్చాను. బుధుడు తన కార్యక్రమాన్ని వివరించాడు. తారా! బృహస్పతి పిలుపు విని ఇద్దరూ ద్వారం వైపు చూశారు. తార అశ్రుసిక్తమైన తన ముఖాన్ని తుడుచుకుంది. స్వామీ! బుధుడు ఈరోజు ఇక్కడే అమ్మ చేతి అమృతం ఆరగిస్తాడు. స్వామీ! తారకంఠంలో ఆశ్చర్యం, ఆనందం. బృహస్పతి వెళ్ళబోతూ ఆగి చిరునవ్వుతో చూశాడు. కడుపారా కన్నావు కదా, కడుపారా అన్నం పెట్టు. వెళ్ళిపోతున్న భర్త మీద నుంచి చూపులను బుధుడి వైపు తిప్పింది తార. అతని ముఖంలో ఏదో అవ్యక్తానందం తొణికిసలాడుతోంది. తార కళ్ళు కడిగిన అద్దాల్లా మెరుస్తున్నాయి. బుధుడు తార చేతిలోంచి ఎప్పుడో జారిపడిన పూలసజ్జను తీసుకుని నేల మీద చల్లాచెదురుగా పడి ఉన్న పువ్వుల్ని ఏరసాగాడు.